ప్రభుత్వ సంక్షేమ పథకాలకు తాము వ్యతిరేకం కాదని, మాయమాటలతో కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరైంది కాదని మాజీ వైస్ ఎంపీపీ పోలీస్ RAJULU అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాజీవ్ యువ వికాస పథకం ఆధ్వర్యంలో యువతకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం దరఖాస్తులను స్వీకరించడం జరిగిందన్నారు. వెంటనే నిరుపేద యువతకు ఉపాధి కల్పిస్తామని హామీలు ఇచ్చి నెలలు గడుస్తున్నా నేటికి వాటిని పట్టించుకున్న పాపాన పోలేదని ఆరోపించారు. అమలు కాని హామీలను ప్రభుత్వం ఇస్తూ అన్ని వర్గాల ప్రజలతో పాటు యువతను సైతం మోసం చేస్తుందని విమర్శించారు. ప్రభుత్వం వెంటనే నిరుపేద యువతకు రాజీవ్ యువ వికాస పథకం ద్వారా నిధులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
ఉదాహరణ చెప్తా. రాజీవ్ యువ వికాసం పేరు మీద ప్రభుత్వం ఒక స్కీమ్ తీసుకొచ్చింది. నేను ఆ స్కీమ్ స్వాగతిస్తున్నాను, యాక్సెప్ట్ చేస్తున్నాను, బాగుంది. కానీ కళ్ళబొల్లి మాటలతో కథలు చెప్పి కాలం గడుపుతున్నారు అనే విషయం నాకు అనిపిస్తుంది. ఉదాహరణకి యువతను యువతను బాగుపడాలని చెప్పేసి యువతకు స్కీమ్ పెట్టారు. ఒక లక్ష నుంచి యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ఇస్తామని చెప్పేసి అన్నారు. ఓకే, బాగానే ఉంది. అందరినీ సేకరణ చేసారు, లిస్ట్ అవుట్ చేసారు, అప్లై చేసుకున్నారు. రకరకాలుగా ఖర్చులు పెట్టి ఆ కాగితాలు ఈ కాగితాలు తెచ్చి అందరూ అప్లై చేసుకున్నారు. లాస్ట్కి ఏం చెప్పారు? ఒక లక్ష వరకే అప్లై చేసుకున్న వాళ్ళకు ఆ స్కీమ్ ఇప్పుడు ఇస్తామని చెప్పేసి ఒక డేట్ చెప్పారు. ఏ డేట్ చెప్పారు? జూన్ సెకండ్ అన్నారు. జూన్ సెకండ్ పోయి జూలై సెకండ్ వస్తుంది. దాని ఊసలేదు, పాసు లేదు, దాని గురించి మాట్లాడేటోళ్ళు లేడు. అంటే ఇది మాటల మందమేనా? ఇది కూడా దీన్ని ఆ రకంగా తీసుకుపోయి దాన్ని పక్కకు వదిలేసినట్టేనా? ఈ కళ్యాణ లక్ష్మి సోప దీన్ని తీసుకుపోయి జమ చేసినట్ట? అందుకే ఒకసారి పాలకులకు ఇది కనువిప్పు కలగాలి. ఇవాళ మనం కూడా అడగకపోతే బాగుండదని చెప్పేసి ప్రజలు కూడా చైతన్యవంతులై యువత ఏమైందని చెప్పేసి అడగకపోతే యువతను పట్టించుకోరు. నేను ప్రత్యేకంగా యువతకు దండం పెట్టి చెప్తున్నా, ఈ విషయంలో రాజీవ్ యువ వికాసం మీద యువకులంతా వచ్చి గట్టిగా నిలదీయకపోతే వీళ్ళు అక్కడనే పారేస్తారు, అదే కళ్యాణ లక్ష్మి జోడవుతుందని చెప్పేసి కోరుకుంటున్నా. నిజంగా ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, ఓకే బాగానే ఉంది. ఏది ఎక్కడ పేరు తప్ప, పేపర్లు తప్ప, వాళ్ళు చెప్పేది తప్ప, ఆయనదే తప్ప ఇక్కడ ఎక్కడ స్టార్ట్ అయింది లేదు. అందుకే మా మన మండలంలో ఇప్పటికైనా నాయకులు, మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు అందరూ ప్రభుత్వం తక్షణమే స్టార్ట్ చేయించి ఆ రకంగా చేసి ప్రజలకు మేలు జరిగే విధంగా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇలా హాస్పిటళ్ళు బస్తు పట్టిపోయినాయి, ఎక్కడ మందులు లేవు. అందుకే ఒకసారి ఆలోచించండి, సూపర్వైజింగ్ అనేది చేయండి. ఇది చేస్తలేరు. ఏమున్నా ఏ రకంగా మోసం చేయాలి, ఏ రకంగా మోసం చేయాలి. ఇక నేను అట్లా చెప్తే చాలా చెప్తా. రైతులకు ఉదాహరణ చెప్పి ఏం చేసారు? రైతు రైతు రుణమాఫీ అని చెప్పారు. అందరు తెచ్చుకొని అందరు తెచ్చుకొని అందరు తెచ్చుకొని తొమ్మిదో తారీఖు డిసెంబర్ అన్నారు. ఏమైంది? ఇలా అరవై అరవై శాతం రైతులకు ఇచ్చేసి చేతులు ఎత్తారు. ఇంకా దాన్ని ఏం చెప్తున్నారు? భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వలేదు, డెబ్బై డెబ్బై కోట్ల రుణమాఫీ చేసిందని డంకా బజాయిస్తారు తప్ప మరి మిగతా మిగతా వాళ్ళకి ఇవ్వలేదని చెప్పారు. అంటే ఇది మోసం తప్ప ఏం లేదు. ఒకసారి ఆలోచించాలి. ఏది వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తామన్నారు. ఏమన్నారు? ఇచ్చ చెప్పేటప్పుడు మాత్రం వడ్లకు బోనస్ ఇస్తామన్నారు. ఏమన్నారు లాస్ట్కు? అది సన్న ఓట్లకే ఇస్తామన్నారు. ఇట్లా ఎగ ఎగ్గొట్టడానికి ప్లాన్ చేయడమే తప్ప ఏమి లేదు, ఏం లేదు. ఉదాహరణకి బస్సులు ఫ్రీ, బస్సు ఫ్రీ అన్నారు. మేము అది బాగానే ఉంది, నిజంగా గరీబ్ వాళ్ళకి మంచిగా ఉంది. ఇవాళ ఒక్క బస్సు పెంచింది లేదు. ఇవాళ ఇంతకుముందు అయ్యో ఆడోళ్ళు పాపం అని చెప్పేసి బస్సు అయిపోయింది. ఇలా బస్సు కూడా ఆపకుండా అయిపోయింది. ఇవాళ ఎవడు పట్టించుకుంటలేడు. ఏమనంటే ఆ బస్సు వద్దన్నారు అంటారు. ఇది బస్సు వద్దన్నది కాదు, బస్సు బాగానే ఉంది, కానీ ఏది ఆ సూపర్వైజింగ్ ఏది, ఆ బస్సులకు సౌకర్యం ఏది అనేది చూడటం లేరని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇప్పటికైనా కనువిప్పు జరగకపోతే స్థానిక సంస్థలల్లో మిమ్మల్ని బొంద పెడతారు అని చెప్పేసి ఇది గ్రహించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జై తెలంగాణ.